మా ఇంట ఉన్న సువర్ణలక్ష్మికి కుంకుమార్చన. శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని అష్టోత్తర నామావళితో పువ్వులతో అర్చించుకున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. శ్రావణ మాసం వచ్చేసింది కదా. శ్రావణ మాసము శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన మాసము. ఈ మాసంలో అమ్మని చక్కగా పూజ చేసుకుంటూ ఉన్నంతలా కొలుచుకొని ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కరుణా కటాక్షాలు ఉండేలాగా ప్రతి ఒక్క ఇల్లాలు చూసుకుంటుంది. ఎంతో బాగా చేసుకుంటారు ఉన్నంతలో. అదేవిధంగా వరలక్ష్మి వ్రతాన్ని కూడా ఉన్నంతలో చేసుకుంటారు. ఇది శ్రీచక్రం ముగ్గండి. అమ్మవారికి ఇష్టమైన శ్రీచక్రాన్ని ఇలాగా ప్రతి శుక్రవారము పీట పైన వేసుకొని పూజ చేసుకోవడం అయితే నాకు అలవాటు. శ్రీచక్రాన్ని, అమ్మవారి పాదాలని, అదేవిధంగా అమ్మవారి పాదాలు, విష్ణుమూర్తి పాదాలని, ఓం స్వస్తికు ఇలాగ రకరకాల ముగ్గులు, అష్టదళ పద్మాన్ని వేస్తూ ఉంటాను, కుబేర ముగ్గును వేసుకుంటూ ఉంటాను. అమ్మవారికి ఈ ముగ్గులు చాలా ప్రీతికరమైనవి. శ్రీచక్రాన్ని మనము ఇంట్లో పెట్టుకుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. శ్రీచక్రాన్ని పెట్టుకోవాలంటే నిష్ఠా నియమాలు పాటించాలని అనుకుంటూ ఉంటాము కదా. అలాగే శ్రీచక్రాన్ని పెట్టుకోలేకపోయినా కూడా ఇలా ముగ్గు వేసుకొని ప్రతి శుక్రవారము అమ్మవారిని తోచిన విధంగా అర్చన చేసుకుంటే అమ్మవారి కరుణా కటాక్షం అయితే మనకి కలుగుతుంది. ఇంకా శ్రావణ మాసం వచ్చేస్తుంది. అమావాస్య రోజు విగ్రహాలని కడగచ్చా, శుభ్రం చేసుకోవచ్చా, పూజా మందిరాన్ని క్లీన్ చేసుకోవచ్చా, లేదంటే ఎప్పుడు చేసుకోవాలి, ప్రతి ఒక్కదానికి డౌట్స్ అనుమానాలు ఉంటూనే ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఈ పూజ విషయంలో చాలా డౌట్స్ ఉంటాయి, ఎన్నో డౌట్స్ వస్తుంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వస్తూ ఉంటాయండి. మామూలుగా ఒకప్పుడు ఎలాగుండేదంటే భక్తి అంటే మామూలుగా ప్రతి ఒక్క దానికి అనుమానపడుతూ ప్రతి ఒక్క దానికి ఇలాగ చేసుకునే వాళ్ళని మూఢభక్తి అనేవాళ్ళు. ఎందుకోసం అంటే ప్రతిదానికి భయంతో ఆచరించడము మొదలు పెడుతూ ఉంటారు, భయంతోనే చేస్తూ ఉంటారు. ఏమో అయిపోతుంది, ఏదో అయిపోతుంది, అమ్మో అమ్మవారి అనుగ్రహము ఉండదు, ఆగ్రహిస్తుంది అని అంటారు. అమ్మ కదా మనని కాపాడుతుంది. మనము అంటే ఎలాగ చేస్తున్నామో, ఏం చేస్తున్నామో, ఎలాగ ప్రవర్తిస్తున్నామో, ఇంటిని ఎలాగ చూసుకుంటున్నామో అనేది ఆమెకు అన్నీ తెలిసే ఉంటాయి. పూజ చేయడంలో నిష్ఠ నియమంతో చెయ్యట్లేదు, ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని అమ్మవారి కోపగించుకుంటుంది. శ్రీ మహాలక్ష్మి దరిద్ర దేవత తాండవిస్తుంది. ఇలాగ ప్రతి ఒక్కదానికి భయపడుతూ ఉంటాము. అలాగ అసలు భయపడకూడదండి. ఏ పని చేయాలనుకున్నా సరే ఒకవేళ వీలు కావట్లేదు అన్నప్పుడు భయముతోటి, తర్వాత భయపడే భక్తి ఎప్పటికీ భక్తి కాదు. అది కూడా అనుమానంతో ఉండే పూజ ఏదైనా సరే అది అనర్థాలకి దారితీస్తుంది. మనసుతో చేసుకునే విధంగా ఉండాలి, మన మనసు సంతృప్తికరంగా ఆచరించే విధంగా ఉండాలి. అంటే ఏవైనా తెలియనప్పుడు తెలుసుకోవడంలో తప్పులేదు. చాలా విధి విధానాలు ఉన్నాయండి. మంగళ గౌరీ వ్రతం ఉంది. మామూలుగా చేసుకోవాలనుకుంటున్నాము, కలుషం పెట్టే చేసుకోవాలి, ఇలాగే చేసుకోవాలని ఏమీ లేదు. మామూలుగా ఉన్నంతలో అమ్మవారిని ఎలాగ యథాశక్తిగా పూజించుకునే విధానం కూడా ఉంటుంది. ఫోటో పెట్టుకొని చేసుకోవచ్చు, లేదంటే ఫోటో పూజా మందిరంలో ఉంటుంది కదా. మామూలుగా మంగళగౌరి అంటే మనకి ఆ పార్వతీ దేవికి సంబంధించిన ఏ రూపమైనా సరే, కనకదుర్గ రూపమైనా సరే, అన్నపూర్ణ దేవి అయినా సరే, ఆది పరాశక్తి రూపమైనా ఏ రూపాన్నైనా సరే మనము కొలుచుకోవచ్చు. ఉదాహరణకి ఉమామహేశ్వర్ల ఫోటోని పెట్టుకొని కూడా మనము పూజను ఆచరించవచ్చు. ఫోటో పెట్టుకొని పీఠం పెట్టుకొని ఒకవేళ ఆచరించలేకపోతే పూజా మందిరంలో ఫోటో ఉంటే చిన్నగా పసుపు గౌరమ్మని చేసుకొని యథాశక్తిగా పువ్వులతోటి పసుపు కుంకుమలతోటి అర్చన చేసుకోవచ్చు. వీలైతే అష్టోత్తర నామాలని చదువుకోవడము, అమ్మవారికి సంబంధించిన ఏదో ఒకటి చదువుకొని పండు ఫలము లేదంటే చక్కెర పలుకులో బెల్లము నైవేద్యంగా పెట్టి ఉన్నంతలో మనము యథాశక్తిగా చేసుకుంటే ఆ ఫలితం లభిస్తుంది మనసుతో చేసుకుంటే. లేదు ఇలాగ చేయాలి, కలుషం పెట్టాలి, పీఠం పెట్టాలి, ఉపవాసము చేయాలి అనుకుంటే, ఇలాగ ఎక్కువగా అనుకుంటే మనకి వీలవుతుందా వీలు కాదా అనేది కూడా ఆలోచించుకోవాలి. సులువైన పద్ధతులు కూడా ఉంటాయి ఆచరించడానికి, కఠినమైన పద్ధతులు కూడా ఉంటాయి. మామూలుగా కలుషం పెట్టి పూజ చేసుకోవాలంటే ఉపవాస దీక్ష ఉండాలి, ఇంట్లో అందరూ భక్తి శ్రద్ధలతో ఉండాలి, ప్రతి ఒక్కరూ తలస్నానాన్ని ఆచరించాలి, ఇల్లు శుచి శుభ్రతతో ఉండాలి, పురోహితుని పిలుచుకోవాలి. పీఠం పెట్టి కలుషం పెట్టుకుంటే ఉదయాన్నే లేచి మళ్ళీ మరుసటి రోజు పీఠాన్ని కదుపుకోవడం ఉంటుంది, నైవేద్యము వండి పెట్టుకోవడం ఉంటుంది, యథాశక్తిగా నలుగురికి భోజనం పెట్టడము, పసుపు తాంబూలాలు ఇవ్వడము ఇలాగుంటుంది. ఇలాగ ఎక్కువగా వీలు కాని పక్షంలో సులువైన పద్ధతి కూడా ఉంది. ఫోటో పెట్టుకొని మామూలుగా పూజ చేసుకొని తాంబూలం ఎవరికైనా ఒకరికి తాంబూలాన్ని ఇచ్చి యథాశక్తిగా పరమాన్నమో లేదంటే పండో ఫలమో నైవేద్యంగా పెట్టుకొని కూడా ఆచరించుకోవచ్చు. ఇలా సులువైన విధానాలు కూడా ఉన్నాయి. ఒకవేళ మనము శ్రావణ మాసం వచ్చేసింది, మనము పూజా మందిరము క్లీన్ చేసుకునే అవకాశం మనకు లేదు, ముందే అంటే అమావాస్య రోజు మనము పూజా మందిరము క్లీన్ చేసుకుంటే అరిష్టము ఇలా చెప్తూ ఉంటారు. అది ఏమీ ఉండదండి. మామూలుగా పూజా మందిరం అనేది ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలి. ఉదాహరణకి అమావాస్య రోజు చేసుకోవాలి అంటే ఉదయాన్నే మనము శ్రావణ మాసం వచ్చేస్తుంది, ఎక్కడికైనా ఊరు వెళ్ళాల్సింది, లేదంటే ఏదైనా బిజీగా ఉన్నాము, ఆ రోజు చేసుకున్నా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలి. మామూలుగా అలా కనిపించినప్పుడు మనం ఉదాహరణకి ఉదయాన్నే లేచి చక్కగా స్నానాన్ని ఆచరించుకొని నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత మధ్యాహ్నం పూట కొంచెం శుచిగా శుభ్రంగా బట్టలు కట్టుకొని మామూలుగా ముఖము కాళ్ళు చేతులు కడుక్కోవడము, లేదంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళేసి వస్తే స్నానాన్ని చేసి మళ్ళీ మామూలుగా యథాశక్తిగా బట్టలు కట్టుకొని అలాగా పూజా మందిరాన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఉదయాన్నే చేసుకోవాలి, బ్రాహ్మీ ముహూర్తంలోనే దేవతలను క్లీన్ చేసుకోవాలి, ఇలా శుభ్రపరచుకోవాలి, అలా చేసుకోవాలి, రకరకాలు చెప్తూ ఉంటారు. అలాగ చేసుకునే అవకాశము ఇంట్లో ఉండదండి. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క రకమైన పద్ధతులు ఉంటాయి. కొందరు ఉదయాన్నే లేచి వెళ్ళే వాళ్ళు ఉంటారు, పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు.
అలాగా ప్రతి ఒక్కటి వాళ్ళ మనకి వీలు కాదు. వీలు కాని పక్షంలో వాళ్ళకి ఏదో రకంగా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతూ అలాగ చేసుకోవడం కూడా సబబు కాదు. సో ఆచరించే విధి విధానాలను తెలుసుకోవాలి. ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. గొప్ప గొప్ప వాళ్ళు చెప్తున్న విషయాలు చూస్తూ ఉంటే అసలు మన పూజలు, మన వ్రతాలు ఎంత తేలికగా ఆచరించుకోవచ్చో, ఎంత సులువైన పద్ధతులు ఉన్నాయో, కఠినమైన పద్ధతిగా ఆచరించే విధి విధానాలలో కూడా సులువైన విధానాలు కూడా ఉన్నాయి. అవి తెలుసుకొని పాటించుకోవాలి. తెలుసుకొని మన ఇంట్లో యథాశక్తిగా ఎలాగ ఆచరించుకోగలుగుతున్నాము అనేది కూడా ఆలోచించుకోవాలి. ప్రతిదానికి భయపడుతూ అనుమానపడుతూ అసలు ఉండకూడదు. భగవంతునికి భయపడుతూ అనుమానపడుతూ పూజ చేసుకుంటే అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. మామూలుగా ఏదైనా చేయాలి అంటే మనకి తెలియదు, తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత అది ఒకవేళ మనకి ఇబ్బందిగా ఉంది, మనం చేయలేదు అనుకున్నప్పుడు అందులో సులువైన మార్గం ఏంటి? మనసు ఉంటే మార్గం ఉంటుంది. సులువైన మార్గం ఏంటి? అలాగా వీలు కాదు, ఓకే అంత పెద్దగా నేను చేసుకోలేను అనుకున్నప్పుడు యథాశక్తిగా ఇలా చేసుకుంటాను అనేసి చేసుకోవడంలో అసలు ఎటువంటి ఇబ్బంది లేదు. మామూలుగా వరలక్ష్మి వ్రతం ఉంటుంది, చేసుకునే విధి విధానం ఒక రకంగా ఉంటుంది. కలుష స్థాపన చేసి చేసుకునే విధానం ఉంటుంది. పీఠం పెట్టుకోవాలి, తర్వాత చారుమతి కథను చదువుకోవాలి, తోరగ్రంథి పూజ చేసుకోవాలి, ముత్తైదులను పిలిచి పసుపు కుంకుమలు ఇచ్చుకోవాలి. ఇలాగ ప్రతి ఒక్కటి ఉంటుంది. చీర జాకెట్ పెట్టుకోవాలి, ఇలాగ అన్నీ ఉంటాయి. ఒకవేళ అలాగ వీలు కాదు కానీ చేసుకోవాలనే తపన తాపత్రయం ఉంది ఉన్నప్పుడు ఏంటి, ఇంట్లో ఎలాగూ లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది కదా, చక్కగా లక్ష్మీదేవి ఫోటోకి బొట్టు పెట్టి పసుపు గౌరమ్మని చేసుకొని, ఇంకేదైనా మన ఇంట్లో బంగారు వస్తువులు ఉంటే అవి కూడా పెట్టుకొని, పూజా మందిరంలో అన్నీ పెట్టుకొని చక్కగా అమ్మవారి అష్టోత్తర నామాలతో ఇలాగ పూజ చేసుకున్న తర్వాత యథాశక్తిగా ఎవరికైనా ముత్తైదులకు పండు తాంబూలాన్ని ఇవ్వచ్చు. ఒకవేళ అలా కూడా ఇవ్వలేము, మాకు ఆనవాయితీ లేదు అనుకునేవారు అమ్మవారి దగ్గర మామూలుగా గాజులు కానీ తాంబూలం కానీ పెట్టుకొని అవి మనం వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ సులువుగా ఆచరించుకోవచ్చు. రకరకాల విధానాలు ఉంటాయి, విధి విధానాలు ఉంటాయి. వాటిని అనుసరించి మన ఇంటికి ఏది బాగుంటుంది, మన మనసుకి ఏది బాగుంటుంది అనేది ఆలోచించుకొని పూజ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇలాగే ఆలోచిస్తూ ఉంటాను. అసలు భయపడను, తర్వాత అనుమానము అసలు పెట్టుకోను. ఏదైనా పూజను ఆచరించాలి, యథాశక్తిగా చేసుకునే విధానాన్ని తెలుసుకొని అందులో ఏవి అంటే మనకి మామూలుగా ఏదైనా వ్రతాన్ని చేసుకునేటప్పుడు ఏవి ముఖ్యమైనది, అది నాకు ఎలా వీలవుతుంది అనేది ఆలోచించుకొని దాంట్లో వెసులుబాటును వెతుక్కొని పూజలు చేసుకుంటాను, వ్రతాలు చేసుకుంటాను, నోములు అన్నీ చేసుకుంటానండి. అన్నీ మనస్ఫూర్తిగా ఆనందంగా సంతోషంగా ప్రశాంతంగా ఉండేలాగా చేసుకుంటాను. ఎర్లీ మార్నింగ్ జాబ్కు వెళ్ళాలి మనము, పీఠం పెట్టుకొని ఇలా పూజ చేసుకోవడం వీలు కాదు. ఉదయాన్నే లేచి నిత్య దీపారాధన చేసుకొని తులసి పూజ చేసుకొని చక్కగా ఫోటోలకి అన్ని బొట్లు పెట్టి చక్కగా నిత్య దీపారాధన చేసుకొని మళ్ళీ జాబుకు వెళ్ళి వచ్చేసిన తర్వాత సాయంకాలం పూట చక్కగా మళ్ళీ ఇల్లు ఒకసారి శుభ్రం చేసుకొని ఉంటే మనం గుమ్మము, వీధి గుమ్మము కూడా శుభ్రం చేసుకొని తులసి కోట దగ్గర ముగ్గు పెట్టుకొని చిన్న ముగ్గు వేసుకొని ఇంట్లో పీట పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఉదయం పూట వీలు కానప్పుడు సాయంకాలం పూట కూడా పూజ చేసుకునే అవకాశం ఉంది.
ప్రతి ఒక్క వ్రతము కానీ మనము పూజలు కానీ యథాశక్తిగా చేసుకోవాలన్నప్పుడు ఉదయం పూట వీలు కాకపోతే సాయంకాలం పూట కూడా చేసుకోవచ్చు. ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలోనే చేయాలి, తెల్లవారుజామున 6 గంటల వరకు పూజ అయిపోవాలి, గంట కొట్టేయాలి. ఇలాగే చేస్తున్నారు అందరూ, నేను కూడా అలాగే చేస్తున్నాను అనేది ఎర్లీ మార్నింగ్ లేసేసి కంగారు కంగారుగా అన్నీ చేసేసుకొని మనసు ప్రశాంతంగా లేకుండా హడావిడిగా కంగారు కంగారుగా అన్నీ చేసేసుకోవడం కాదు, అది పూజ విధానమే కాదు. శాస్త్ర పద్ధతిగా చేసుకునే విధానము ప్రశాంతమంగా చేసుకోండి. అప్పుడు మీరు ఏ టైంకు చేసుకుంటున్నారనే ఆలోచన కాదు, ఎంత భక్తిగా చేసుకుంటున్నారు, ఎంత తన్మయత్వంగా చేసుకునే ఆలోచన వచ్చినప్పుడు మనసు చాలా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు భయం అనేది ఉండదు. ఒకప్పుడు నేను కూడా అన్నిటికీ భయపడిన దాన్నే. పెళ్ళైన కొత్తలో ఇలాగ బ్రహ్మచర్యం పాటించకపోతే, తలస్నానం చేయకపోతే పూజ చేయొచ్చా, నిత్య దీపారాధన చేయొచ్చా, భయం భయంగా ఉండేదాన్ని. ప్రతి ఒక్కటి భయపడుతూ ఉండేదాన్ని ఇంట్లో, ఎందుకంటే తెలియదు కదా. అలాగే పెద్దవాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ అన్నీ చెప్తుంటే వీళ్ళు ఇలా చెప్తున్నారని కూడా భయం వేసేది. కానీ చేస్తూ ఉన్నప్పుడు, తెలుసుకుంటూ ఉన్నప్పుడు, ఆహా వాళ్ళు అలాగ చేసి చాలా బాగున్నారే, అన్నీ అనుభవించారే, చాలా చాలా బాగున్నారే, మరి నేను కూడా అలాగే చేయాలి కదా అని ఒక్కొక్కటి తెలుసుకోవడం మొదలుపెట్టి తెలుసుకుంటూ పూజను ఆచరిస్తూ ఇలాగ సంవత్సరాలు గడిచిపోతున్న కొద్దీ మనసు ఎంత తన్మయత్వంగా ఉంటుందో, ఎంత బాగా చేసుకోవాలనిపిస్తుందో, ఉన్నంతలో ఎలా చేసుకోవాలి, ఎంత బాగా అమ్మవారిని కొలుచుకోవాలి, ఎంత ఆనందంగా ఉండాలి, ఆ రోజు ఎంత ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అనేదే ఆలోచిస్తూ ఉంటాను. అలాగా అన్నీ ప్రతి ఒక్కటి తెలుసుకొని సులువైన పద్ధతిని ఆచరించుకుంటూ అన్ని పూజలు వ్రతాలు అన్నీ చేసుకుంటూ మనసుకు సంతోషంగా ఆనందంగా ఉంటూ ఇలాగైతే చేసుకుంటున్నారండి. ఎటువంటి అనుమానాలు భయం లేకుండా అయితే ప్రశాంతంగా అన్ని పూజలు వ్రతాలు చేసుకోవాలని నేను అంటున్నాను. ఈ పూజా మందిరం విషయానికి వస్తే ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలని పెద్ద డౌట్స్ అయితే ఉంటాయి. అసలు విషయానికి వస్తే పూజా మందిరం ఎప్పుడు కలకలలు ఆడుతూ ఉండాలి. మనం పూజ చేసుకున్నాం, మనం చక్కగా ఒకరోజు పూజా మందిరాన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత అలా పూజ చేసుకుంటూ ఉంటే కొంచెము ఫోటోలకి బొట్లు సరిగ్గా లేకపోవడము, అలాగా సరిగ్గా ఉండకుండా క్లీన్గా లేకుండా కలకలలాడుతూ కనబడినప్పుడు అది ఏ రోజైనా పర్వాలేదు. మీ మనసుకు నచ్చిన రోజు మీకు ప్రశాంతమైన టైం దొరికినప్పుడు ఉదయాన్నం కాకుండా మధ్యాహ్నం పూట ఉదయం నిత్య దీపారాధన చేసుకొని చక్కగా మధ్యాహ్నం పూటను ఖాళీగా ఉన్నప్పుడు ఫోటోలన్నీ తీసుకొని పూజా మందిరాన్ని చక్కగా మనసుకు నచ్చినట్టుగా అలంకరణ చేసుకొని, మా అంటే ఎక్కువగా ఇలాగ నాకైతే 2 గంటలు పడుతుంది. 2 గంటల కంటే ఎక్కువ సమయం అయితే పట్టదు. అన్నీ అంటే పూజా మందిరంలో పాత్రలన్నీ శుభ్రం చేసుకొని, దేవతామూర్తులను శుభ్రం చేసుకొని, ఫోటోలకు బొట్లు పెట్టుకొని, పూజా మందిరాన్ని అలంకరణ చేసుకొని, ఇవన్నీ చేసుకోవడానికి ఒక 2 గంటల టైం అయితే కేటాయించుకొని సాయంకాలం వరకు వీలైతే మధ్యాహ్నం మొదలుపెట్టింది సాయంకాలం వరకు పూర్తి చేసుకొని చక్కగా మళ్ళీ సాయంకాలము దీపము నిత్య దీపారాధన చేసుకుంటే సరిపోతుంది. అది ఏ రోజైనా పర్వాలేదు, మనకు వీలైన రోజు అనుకూలించే రోజును చేసుకోవాలి. ఇలాగైతే ప్రతిదీ ఆలోచించుకోవాలండి. ఇంకా వ్రతాలు నోములు చేసేటప్పుడు అవి కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి, వాళ్ళు ఆ గాజులు పెడుతున్నారు, వీళ్ళు ఈ గాజులు పెడుతున్నారు, వాళ్ళు జాకెట్ పీసులు పెడుతున్నారు, చీరలు ఇస్తున్నారు, లేదంటే ఏదైనా బాక్సులు పెడుతున్నారు, మనం అవి పెట్టాలి ఇవి పెట్టాలి అనేది అసలు లేదు. శాస్త్రంగా ఎలా చేయాలి, అమ్మవారికి ఇష్టమైన వ్రతం ఏంటి చూడండి. ఉదాహరణకి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలంటే చారుమతి కథని చదువుకోండి. అందులో చారుమతి పెట్టిన కలుషం ఏంటిది, కలుష స్థాపన కూడా పంచపల్లవాల కలుషాన్ని పెడతారు. కలుషానికి ఒక విధి ఉంది, తోరగ్రంథి పూజకు ఒక విధి ఉంది. ఆ విధిని తెలుసుకొని అలాగా ఆచరించుకోవాలి. ఇలాగ ప్రతీది ఏదైనా సరే శ్రద్ధగా చేసుకునే విధి విధానం ఎలాగుంటుందంటే చాలా సులువుగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఎవరైనా ఆచరించే విధి విధానం ఉంటుంది. మన పూజలు అలాగే ఉన్నాయి, మన వ్రతాలు అలాగే ఉన్నాయి. సత్యనారాయణ స్వామి వ్రత కథ తీసుకోండి, ఉన్నవాడు చేసుకుంటాడు, లేనివాడు చేసుకుంటాడు, కట్టెలు అమ్మేవాడు పూజ చేసుకుంటాడు, ఎవరైనా చేసుకునే విధి విధానం చెప్పారు. భగవంతుణ్ణి ఆరాధించడానికి శక్తి కావాలి, భక్తి కావాలి, ఆరాధించే మనసు కావాలి. అలాగా ఆరాధించుకోండి. ఎటువంటి అనుమానాలు పెట్టుకోండి, ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. లేదంటే పిల్లలని కూడా ఎలాగ అవాయిడ్ చేస్తుంటారు. భర్త పిల్లలు ఏదైనా తాకితే అమ్మమ్మో నన్ను స్నానం చేయకుండా తాకారు, ఇలాగైపోయింది అలాగైపోయింది, అపరిశుభ్రం అయిపోయింది, అది ఇది అని కంగారు పడిపోయి ఏదో భయపడుతూ, అలా భయపడకండి. ఏమవుతుంది, పిల్లలు మామూలుగా స్నానం చేయకుండా వచ్చేసి అనుకోకుండా తగిలారు, దానికి ఏం పెద్ద కొంపలేమీ మునిగిపోవు, భగవంతుడు ఏది ఏమీ అనడు. వీలైతే ఇంతంత పసుపు నీళ్ళు చల్లుకొని జీలకర్ర ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇంకా అనుమానం ఉంటే బట్టలు మార్చుకొని వేరే బట్టలను కట్టుకొని మళ్ళీ యథావిధిగా పూజ చేసుకోవచ్చు. అందుకని మళ్ళీ తలస్నానాన్ని చేసి అది చేసి ఇది చేసి కంగారు పడిపోయి అబ్బబ్బబ్బబ్బబ్బా నానా రభస చేయకండి, ప్రశాంతంగా చేయండి. ఇంట్లో వాళ్ళు మనం చేసే పూజలు చూసి ప్రశాంతంగా ఉండేలాగా, మన మనసుని ఆనందంగా సంతోషంగా ఉండేలాగా చేసుకోవాలి. ఎప్పుడు కష్టపడే విధంగా ఉండకూడదు పూజలు, ఇష్టపడే విధంగా ఉండాలి, అద్భుతంగా ఉండాలి, ఆ అమ్మవారికి నచ్చే విధంగా ఉండాలి. ఇలాగైతే ఆచరించుకోవాలని అయితే చెప్తున్నానండి. ఈ వీడియో మీకు ఎలాగ అనిపించిందో తప్పకుండా మీ విలువైన అభిప్రాయాలను షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, తప్పకుండా కామెంట్ బాక్స్లో తప్పకుండా మీ విలువైన అభిప్రాయాలను షేర్ చేయండి. నాకు తోచిన నాకు తెలిసిన విషయాలను తప్పకుండా మీకు తెలియజేస్తాను. ఇంక ఇలాగ చూస్తారు కదా, అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. కుంకుమార్చన చేసుకొని సువర్ణలక్ష్మి ఉందండి. ఉన్నంతలో ఆ పూజా మందిరంలో ఏ విగ్రహాలు ఉండాలో ఆ విగ్రహాలు ఉన్నాయి. ఇవి నాకు అనాదిగా మా అత్తయ్య గారు దగ్గర నుంచి వచ్చిన విగ్రహాలు. ఎంతో అదృష్టం అండి నాకు ఆ విగ్రహాలకి నేను పూజ చేసుకున్న అదృష్టం ఆ భగవంతుడు కల్పించాడు అనేది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలాగ లక్ష్మీనారాయణులు ఎప్పుడు, ఆ అమ్మవారు ఎప్పుడు నిత్యము ఇంట్లో వరలక్ష్మీదేవి పూజలు అందుకుంటూనే ఉంటుంది. ప్రతి శుక్రవారము ఇలాగ ఇంట్లో పీఠము పెట్టుకోకపోయినా కూడా ఇంట్లో ఎలాగుంటుందంటే పూజా మందిరంలో అమ్మవారు నిత్యము పూజలు అందుకునే ఉంటుంది. ఇలాగా నేనైతే పెట్టుకున్నానండి వరలక్ష్మీదేవిని. అమ్మవారు అంటే నాకు చాలా ప్రీతి, చాలా ఇష్టం అండి. అంత బాగా చేసుకుంటాను. నాకు ఆ శ్రీ మహాలక్ష్మి అంటే చాలా ఇష్టం. నాకు కూడా అమ్మవారు నన్ను ఇష్టపడి నాకు ఏది ఇంట్లో మామూలుగా తినడానికి ఎటువంటిది తిండి లేకపోయినా ఏది లేకపోయినా కూడా పూజలు మాత్రం చక్కగా చేపించుకుంటుంది. ఇంకా లక్ష్మీ కటాక్షం అంటే డబ్బు ఉంటేనే అని నేను అనుకోనండి. ఐశ్వర్యం అంటే రకరకాల ఐశ్వర్యాలు ఉంటాయి, అందులో అన్నీ ఉన్నాయి. ఒక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాను తప్ప నాకు ఎటువంటిది ఇబ్బంది అయితే లేదు. ఎంత డబ్బున్నా సరే ఇలా చేసుకునే అదృష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు కదా. కానీ నాకు అమ్మవారు ఏది లేకపోయినా కూడా అక్కడ అన్నీ సిద్ధం చేసే విధంగా కలకలలాడుతూ చేపించుకుంటుంది. అది నా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే నాకు అంత ఇష్టం, అంత తపన, అంత తాపత్రయము అలాగ చేసుకోవాలి అని మనసులో ఉంటుంది. చేసుకున్నాక తన్మయత్వంగా ఉంటుంది. నాది నాకే ఆనందపడిపోతూ ఉంటాను, సంతోషపడిపోతూ ఉంటాను, అద్భుతంగా ఫీల్ అయిపోతూ ఉంటాను. ఇక ఈ వీడియోలో తెలియజేసే విషయాలు అయితే ఇవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో మీ విలువైన అభిప్రాయాలను షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ శ్రావణ మాసంలో అమ్మని యథాశక్తిగా పూజ చేసుకుని అందరూ ఆ శ్రీ మహాలక్ష్మి అయిన వరలక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను మీ అన్న సంతోష్. Thank you.